హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel, it's me Mani official. మనమైతే క్రిస్మస్ను పురస్కరించుకొని యేసు యొక్క రాకకు సంబంధించిన అద్భుతమైన విషయం కదా ఇది. దీని గురించి ఇంతకు ముందు బైబిల్ క్విజ్ని కండక్ట్ చేయడం జరిగింది పార్ట్ వన్గా. ఈ వీడియోలో మనమైతే పార్ట్ టూలో భాగంగా మరికొన్ని ప్రశ్నలనైతే చూద్దాం. సో ఎవరైనా క్రిస్మస్కి సంబంధించి నేను చేసిన Bible quiz part one video చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, నేను ఇంకా ఈ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో మీరైతే చూసేయండి. మనమైతే పార్ట్ టూలో భాగంగా ఈ వీడియోలో మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలను ఆయన జననం గురించి తెలుసుకుందాం. మనం మన వీడియోలోకి వెళితే మన ఫస్ట్ క్వశ్చన్, యేసు జనన సమయంలో రాజుగా ఉన్న హేరోదు మరణించిన తరువాత యోసేపు తన కుటుంబాన్ని ఏ ప్రదేశంలో స్థిరపరిచాడు? ఆప్షన్స్ చూస్తే ఏ బెత్లెహేము, బి నజరేతు, సి యెరూషలేము, డి కపెర్నహూము. అప్పుడు దేవదూత ప్రత్యక్షమై ఐగుప్తుకు పారిపోమని యోసేఫ్తో చెప్పినప్పుడు శిశువైన యేసుక్రీస్తును ఇంకా మరియను తీసుకుని ఐగుప్తుకు వెళ్తారు కదా. ఆ వెళ్ళిన తర్వాత హేరోదు రాజు మరణించిన తరువాత వాళ్ళు మరలా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ వచ్చిన ప్రదేశం ఏంటి అంటే ఆన్సర్ బి నజరేతు. మన నెక్స్ట్ క్వశ్చన్, కన్య గర్భవతి అయి కుమారుని కంటుంది అనే ప్రవచనం ఏ పాత నిబంధన గ్రంథంలో ఉంది? ఆప్షన్స్ ఏ యెషయా, బి మీకా, సి కీర్తనలు, డి యిర్మీయా.
ఆన్సర్ ఏ యెషయా గ్రంథంలో ఉంటుంది. మన నెక్స్ట్ క్వశ్చన్, యోసేఫు మరియు మరియా జనాభా లెక్కల కోసం బెత్లెహేముకు ప్రయాణించడానికి గల కారణం ఏమిటి? మన ఆప్షన్స్: ఏ వారు అక్కడ పనులు వెతకడానికి, బి యోసేఫు దావీదు వంశానికి చెందినవాడు కాబట్టి, సి మరియ యొక్క బంధువులు అక్కడ ఉండడం వలన, డి హేరోదు రాజు ఆజ్ఞాపించడం వలన. ఆన్సర్ బి యోసేఫు దావీదు వంశానికి చెందినవాడు కాబట్టి. మన నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానులు సమర్పించిన కానుకలలో ఏది యేసు యొక్క మరణానికి మరియు ఆయన పునరుత్థానానికి ప్రతీకగా ఉంటుంది? ఆప్షన్స్: ఏ బంగారం, బి సాంబ్రాణి, సి బోళం, డి వెండి. ఆన్సర్ బోళం. బోళం అనేది ఆయన మరణము మరియు పునరుత్థానం యొక్క వాటికి సంబంధించిన వాటికి గుర్తుగా, ప్రతీకగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకటి గమనించండి, గతంలో వీడియోలో ఉన్న ప్రశ్నల కంటే క్రిస్మస్ గురించి ఈ వీడియోలోని ప్రశ్నలు కొంచెం ఆలోచించి ఆలోచింపజేసేవిగా కొంచెం డీప్గా ఇవ్వటం జరిగింది. సో ఫస్ట్ ఫస్ట్లో ఇచ్చిన క్వశ్చన్స్ ఫస్ట్ వీడియోలోవి ఒక అవి ఈజీగా ఆన్సర్ చేయగలిగే విధంగా కొంచెం సులభతరంగా ఇవ్వటం జరిగింది. ఇవి కొంచెం డీప్గా ఇవ్వడం జరిగింది. ఆలోచించి ఆన్సర్ చేయండి. మన నెక్స్ట్ క్వశ్చన్, దేవదూత గొర్రెల కాపరులకు కనిపించినప్పుడు ఆ ప్రకటనలో దేని గురించి మాట్లాడారు? ఏ యుద్ధం మరియు విజయం, బి ధనము మరియు ఆశీర్వాదం, సి దేవునికి మహిమయు మనుషులకు సమాధానమును, డి కొత్త దేవాలయం గురించి.
చెప్పండి, దేని గురించి? జనరల్గా గొర్రెల కాపరికి కనిపించినప్పుడు దేవదూత ఏమన్నారు? మన సాంగ్స్లో కూడా వింటూ ఉంటాం. యుద్ధం గురించి, విజయాల గురించి మాట్లాడారా? ధనము ఆశీర్వాదం గురించి మాట్లాడారా? దేవునికి మహిమ మనుషులకు సమాధానం అన్నారా? కొత్త దేవాలయ నిర్మాణం గురించి అంటే మన ఆన్సర్ దేవునికి మహిమయు మరియు మనుషులకు సమాధానమును అనేది దీని యొక్క ఆన్సర్. మన నెక్స్ట్ క్వశ్చన్, శిశువైన యేసును ఆలయంలో చూసి ఆయనను ఇశ్రాయేలీయులకు వెలుగు అని ప్రవచించిన వృద్ధుడు ఎవరు? ఆప్షన్స్: ఏ యోసేపు, బి జకరియా, సి షిమ్యోను, డి నికోదేము. ఆన్సర్ సి సిమ్యోను. మన నెక్స్ట్ క్వశ్చన్, ఆలయంలో ఉండి ఉపవాసం మరియు ప్రార్థనతో సేవ చేసిన ప్రవక్తి, వృద్ధ ప్రవక్తి ఎవరు? ఏ హన్నా, బి మరియా, సి అన్నా, డి ఎలిజబెత్. ఆన్సర్ అన్నా. ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి పైన హన్నా అని కూడా ఇచ్చారు. ఎక్కువ కాలం దేవుని ఆలయంలో ఉండి సేవ చేసిన వ్యక్తి ఎవరు? ఆ ప్రవక్తి అన్నా గారు అన్నమాట. మన నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానులు తిరుగు రాకపోవడంతో హేరోదు రాజు ఏ గ్రంథంలోని ప్రవచనాన్ని నెరవేర్చాడు? ఆప్షన్స్: యెషయా, మలాకి, ఇర్మియా, యోహాను. ఏమని ఉంటుందంటే ఆ గ్రంథంలో ఇలా కూడా ఉంటుంది, మీకు క్లూగా చెప్పడానికి. లామాలో రామాలో ఏడ్పు గురించి చెప్పబడింది. అక్కడ రామాలో అంగలార్పు అని వాక్యం ఉంటుంది కదా, దా అంగలార్పు ఎలా వచ్చింది, దానికి సంబంధించి వాక్యం ప్రకారం ఈయన చేశాడు హేరోదు రాజు. సో అది ఎక్కడుంది ఆ వాక్యం, ఏ గ్రంథాల్లో ఉంది? మలాకీలోనా, యెషయాలోనా, ఇర్మియాలోనా, యోహానా?
ఆన్సర్ యిర్మీయా గ్రంథంలో. నెక్స్ట్ క్వశ్చన్, కైసరు బెగస్తు కాలంలో సిరియాకు గవర్నరుగా ఉన్న వ్యక్తి ఎవరు? ఆప్షన్స్: పొంతి పిలాతు, కురేనియు, ఫిలిప్సు, ఆర్కెలాయు. ఆన్సర్ కురేనియు. నెక్స్ట్ క్వశ్చన్, దేవదూతలు గొర్రెల కాపరులకు కనిపించినప్పుడు గొర్రెల కాపరుల చుట్టూ ప్రకాశించినది ఏమిటి? ఆప్షన్స్: నక్షత్రం వెలుగు, చంద్రుని కాంతి, ప్రభువు మహిమ, అగ్ని. ఆన్సర్ సి ప్రభువు మహిమ. నెక్స్ట్ క్వశ్చన్, మరియా దేవుని మహిమను స్తుతిస్తూ పాడిన పాటను సాధారణంగా ఏమని పిలుస్తారు? ఆప్షన్స్: ఏ గ్లోరియా, బి మ్యాగ్నిఫికాట్, సి నోలి ఆడిరే, డి హన్నాల ప్రార్థన.
Answer Magnificat. Answer B Magnificat అని మరియ ప్రార్థన మరియ పాడిన పాటను పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానులు దేవుని దూత ద్వారా ఎక్కడికి తిరిగి వెళ్ళవద్దని కలలో హెచ్చరించబడ్డారు? జ్ఞానులకు దేవుని దూత కనిపిస్తుంది. కనిపించినప్పుడు మీరు మళ్ళా అక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే చాలా డేంజర్ అని చెప్పేసేసి చెప్తే జ్ఞానులు అక్కడికి వెళ్ళరు. అది ఎక్కడికి? ఆప్షన్స్ చూద్దాం. ఏ నజరేతు, బి రోమా, సి హేరోదు వద్దకు, డి తమ స్వదేశానికి. ఆన్సర్ హేరోదు రాజునొద్దకు వెళ్ళవద్దని దేవదూత చేత ఆజ్ఞాపించబడుతుంది. ఎవరికి? జ్ఞానులకి. నెక్స్ట్ క్వశ్చన్, దేవదూత గాబ్రియేలు మరి ఒక శుభవార్త చెప్పే ముందు యోహాను జననం గురించి మొదట ఎవరికి ప్రక ఎవరికి ప్రకటించాడు? ఏ యోసేఫుకు, బి హేరోదు రాజుకు, సి జకరియాకు, డి సిమియోనుకు. బాప్తిస్మమిచ్చి యోహాను గారు ఉన్నారు కదా, ఆయన జననం గురించి దేవదూత ఎవరికి చెప్పారు ఫస్ట్? ఆన్సర్ సి జకరియాకు చెప్పారు. ఈ జ